ఈ వీడియోలో మహతి కంపెనీ ఆర్గానిక్ ప్రోడక్ట్ అయిన ఫామ్ గోల్డ్ ఫర్టిలైజర్ గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ ఫామ్ గోల్డ్ ఫర్టిలైజర్ ఏ ఏ తోటల్లో వాడుకోవచ్చు, దీన్ని అన్ని తోటల్లో మొక్క వయసును బట్టి ఎకరానికి ఎంత మోతాదు వాడాలి, దీన్ని ఏ సమయంలో వాడాలి, ఈ ఫామ్ గోల్డ్ ఫర్టిలైజర్లో ఏ ఏ పోషకాలు ఇమిడి ఉన్నాయి, దీన్ని అన్ని పంటల్లో వాడడం వల్ల కలిగే ఉపయోగాలు ఏంటి, ఈ ప్రోడక్ట్ మనం ఎలా తీసుకోవాలి, దీని ధర ఎంత అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారైతే వ్యవసాయ సంబంధిత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. టాపిక్లోకి వెళ్తే ముందుగా ఈ ఫామ్ గోల్డ్ ఫర్టిలైజర్ అనేది వంద శాతం సేంద్రియ ఎరువు. ఇది మనకు పౌడర్ రూపంలో ఐదు కిలోల ప్యాకెట్లో దొరుకుతుంది. ఈ ఫామ్ గోల్డ్ ఫర్టిలైజర్ను ఏ ఏ పంటల్లో వాడాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఫామ్ గోల్డ్ ఫర్టిలైజర్ని palm oil తోటల్లో, ఖర్జూర తోటల్లో, వక్క తోటల్లో, కొబ్బరి తోటల్లో, నిమ్మ, దానిమ్మ మొదలైన అన్ని రకాల తోటల్లో దీన్ని వాడుకోవచ్చు. ఈ ఫామ్ గోల్డ్ ఫర్టిలైజర్లో ఉన్న పోషకాలు ఇప్పుడు మనం చూసినట్లయితే పొటాషియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్, బోరాన్ ఇరవై శాతంలో, humic acid, seaweed extract, amino acids ఎనభై శాతం మరియు ఈస్ట్ను కలిగి ఉంటుంది. ఇప్పుడు ఈ ఫామ్ గోల్డ్ ఫర్టిలైజర్ అన్ని పంటల్లో ఏ విధంగా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. చాలా వరకు రైతులు అన్ని రకాల తోటల్లో ఈ ఫామ్ గోల్డ్ ఫర్టిలైజర్ని వాడి అధిక దిగుబడులను సాధిస్తున్నారు. ఈ ఫామ్ గోల్డ్ ఫర్టిలైజర్ పంటల్లో మొక్క వేరు వ్యవస్థని బలపరిచి మొక్కకు పోషకాలను తల్లి వేరు నుంచి అందిస్తాయి. ఇందులో చాలా వరకు పోషకాలు పుష్కలంగా ఉండడం వల్ల ఆ పోషకాలను మొక్క తీసుకొని ఆరోగ్యవంతమైన పెరుగుదలతో పాటుగా అధిక బరువు తూగే palm oil గెలల్ని రైతులు తమ పంటల్లో పండిస్తున్నారు. ఇరవై ఏళ్ళుగా palm oil thotalu సాగు చేస్తున్న రైతులు కూడా ఈ ఫామ్ గోల్డ్ ఫర్టిలైజర్ను వాడి వారి తోటల్లో వంద కిలోల palm oil గెలలను పండిస్తున్నారు. రీసెంట్గా పశ్చిమ గోదావరి జిల్లాకి చెందిన పిన్నమనేని మురళి గారు గత ఇరవై ఏళ్ల నుండి ఈ ఫామ్ ఆయిల్ని వంద ఎకరాల్లో సాగు చేస్తున్నారు. కొద్ది సంవత్సరాల నుండి మన మహతి కంపెనీ ప్రోడక్ట్ అయిన ధరణి శుద్ధి ఫామ్ గోల్డ్ను వాడి వంద కిలోల palm oil గెలల్ని పండించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ ఫామ్ గోల్డ్ ఫర్టిలైజర్ని అన్ని తోటల్లో మొక్క వయసును బట్టి ఎంత మోతాదులో వాడాలో ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ ఫామ్ గోల్డ్ ఫర్టిలైజర్ పౌడర్ రూపంలో ఉంటుంది కాబట్టి దీన్ని రైతులు సులభంగా ఫామ్ తోటల్లో ఉపయోగించవచ్చు. ప్రజెంట్ ఇప్పుడు అన్ని తోటల్లో డ్రిప్ సౌకర్యం అయితే ఉంది కాబట్టి ఫామ్ గోల్డ్ ఫర్టిలైజర్ని పంటల్లో వినియోగించడం సులభంగా ఉంటుంది. ఫామ్ తోటలు దీర్ఘకాలిక పంటలు కావున తోటల్లో మొదటి ఏడాది నుండి ఇరవై ఏళ్ల వయసున్న పంటలకు దీన్ని వాడుకోవచ్చు. ఇప్పుడు మోతాదు చూసినట్లయితే ఒక సంవత్సరం నుండి మూడు సంవత్సరాల వయసున్న పంటలకు తొంభై రోజులకు ఒకసారి ఒక ఎకరానికి ఐదు కిలోల ఫామ్ గోల్డ్ ఫర్టిలైజర్ని డ్రిప్ ద్వారా మొక్కలకు అందించవచ్చు. అలాగే నాలుగు నుండి ఐదు సంవత్సరాల వయసున్న పంటలకు అరవై రోజులు అనగా రెండు నెలలకు ఒకసారి ఈ ఐదు కిలోల ఫామ్ గోల్డ్ని మనం డ్రిప్ ద్వారా మొక్కలకు అందించవచ్చు. ఆరు నుండి తొమ్మిది సంవత్సరాల వయసున్న పంటల్లో నలభై ఐదు రోజులకు ఒకసారి ఒక ఎకరానికి ఐదు కిలోల ఫామ్ గోల్డ్ ఫర్టిలైజర్ని డ్రిప్ ద్వారా మొక్కలకు అందించవచ్చు. అలాగే పది నుండి పద్దెనిమిది సంవత్సరాల వయసున్న పంటల్లో ముప్పై రోజులకు ఒకసారి ఒక ఎకరానికి ఐదు కిలోల ఫామ్ గోల్డ్ ఫర్టిలైజర్ని డ్రిప్ ద్వారా మొక్కలకు అందించవచ్చు. అలాగే పంతొమ్మిది నుండి ఇరవై సంవత్సరాల వయసున్న పంటల్లో ఇరవై రోజులకు ఒకసారి ఒక ఎకరానికి ఐదు కిలోల ఫామ్ గోల్డ్ ఫర్టిలైజర్ని అందించాలి. దీన్ని ఫామ్ తోటలను దృష్టిలో పెట్టుకొని రూపొందించబడింది కాబట్టి ఫామ్ గోల్డ్ ఫర్టిలైజర్ని వాడి రైతులు అధిక బరువు తూగే palm oil గెలల్ని తమ పంటలో పండించవచ్చు. ఈ ఫామ్ గోల్డ్ మనకు ఐదు కిలోల ప్యాకెట్లో దొరుకుతుంది. ఈ ఐదు కిలోల ప్యాకెట్ ధర మనకు వెయ్యి రూపాయల వరకు ఉంటుంది. ఈ ఫామ్ గోల్డ్ ఫర్టిలైజర్ని మీరు తీసుకోవాలనుకుంటే ఈ క్రింద కనిపిస్తున్న ఫోన్ నెంబర్లకి కాల్ చేసి ఇప్పుడే ఆర్డర్ చేసుకోవచ్చు. మీరు ఆర్డర్ చేసుకున్న నలభై ఎనిమిది గంటల్లో వీరు మీ దగ్గరలో ఉన్న ఆర్టీసీ కార్గో ద్వారా కానీ లేదా ఇతర ట్రాన్స్పోర్ట్ల ద్వారా కానీ దీన్ని మీకు అందజేస్తారు. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.